Welcome to Good News India. Star హీరోస్కి dupes, body doubles ఉన్నారన్న విషయం చాలా మందికి తెలిసింది. సో చాలా సినిమాలలో స్టార్ హీరోస్ ఏంటి అంటే రిస్కీ సీన్స్ కానీ లేదంటే ఫైట్ సీక్వెన్స్లు కానీ డూప్స్ అయితే చేస్తుంటారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. సో చాలా పాతకాలం సినిమాలలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కాలం నుంచే ఈ డూప్స్ అనేది స్టార్ట్ అయింది. సో చాలా సినిమాలలో డూప్స్ ఉంటారు, వాళ్ళు మేజర్ సీక్వెన్స్ అంతా వాళ్ళే షూట్ చేస్తూ ఉంటారు. Main hero close by scenes కానీ లేదంటే కొన్ని ఇంపార్టెంట్ సీన్స్లో కానీ హీరో యాక్ట్ చేస్తూ ఉంటాడు. ప్రజెంట్ ఏంటంటే పాన్ ఇండియా మూవీస్ జరుగుతున్నాయి, చాలా రిస్కీ సీన్స్ జరుగుతున్నాయి, చాలా ఫైట్ సీక్వెన్స్ జరిగే మూవీస్ అయితే వస్తున్నాయి. సో ఇలాంటి అన్ని మూవీస్లో కూడా వాళ్ళ ఫైట్ సీక్వెన్స్లు అన్నీ ఈ బాడీ డబుల్స్ లేదంటే డూప్సే చేస్తున్నారని చెప్పి చాలా మంది తెలిసిందే. సో ఈ డైరెక్టర్లు కూడా ఏం చేస్తున్నారంటే హీరోకి ఏదన్నా ఇష్యూ జరిగితే మళ్ళీ మూవీకి ఇష్యూ జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా ఎక్కువ డూప్స్కి వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తూ ఉన్నారు. అలాగే ఇలాగా ఈ ప్రజెంట్ సినిమాలన్నింటిలో హై ఫైట్ సీక్వెన్స్లు కానీ లేదంటే మేజర్ సీన్స్ అన్నీ మ్యాక్సిమం డూప్స్ చోదే జరుగుతుంది. సో చాలా మంది హీరోస్ ఏంటంటే వాళ్ళు ఒక్కళ్ళు కాకుండా ఇద్దరు బాడీ డబల్స్ని మెయింటైన్ చేయడం, ఇద్దరు డూప్స్ని మెయింటైన్ చేయడం చేస్తున్నారు. ఎందుకంటే ప్రజెంట్ ట్రెండ్లో ఒకేసారి రెండు మూడు సినిమాలు షూట్ చేయడం జరగడం, దానివల్ల వాళ్ళకి ఈ క్లాషెస్ రాకుండా ఉండాలని ఒకళ్ళు ఇద్దరిని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఏంటంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా రెండు మూవీస్లో ఇద్దరు వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి సైమల్టేనియస్గా మూవీ షూట్ జరుగుతూనే ఉంటుంది. సో అసలు ఈ సీన్ అంతా ఎందుకు జరుగుతుందంటే ప్రజెంట్ సోషల్ మీడియాలో ఒక ఇష్యూ అయితే వైరల్ అవుతూ ఉంది. సో ఒక పాన్ ఇండియా హీరోకి, ఒక పొలిటికల్లో ఉన్న ఒక హీరోకి ఏంటి అంటే వాళ్ళ ఫ్యాన్స్ ఏంటంటే మీ మీ హీరో డూప్ను వాడుతున్నాడు, మీ హీరో డూప్ను వాడుతున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్యాన్ వారు అయితే చేసుకుంటూ ఉన్నారు. సో ఈ విషయం అందుకనే బాగా వైరల్ అవుతూ ఉందన్నమాట. సో డూప్ని చాలా మంది సినిమాల్లో వాడుతున్నారు, ఇప్పటికీ చాలా మందికి తెలుసు కూడా. ఎందుకంటే మనం చాలా సినిమాలలో కూడా డూప్స్ వాడుతున్నట్టు చూపిస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే బ్రూస్లీ సినిమాలో రామ్ చరణ్ బాడీ డూప్గా చేస్తూ ఉంటాడు కదా, ఫైట్ సీక్వెన్స్ స్టంట్స్ అన్ని స్టంట్స్ అవి చేస్తూ ఉంటాడు కదా. సో అలా చేస్తూనే ఉంటారు, అదే విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈ విషయం ఎందుకు వైరల్ అవుతుంది అనే విషయం మాత్రం అర్థం కావట్లేదు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.